అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తాం. వాస్తవంగా చెప్పాలంటే ఒక ప్యారలల్ గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసికట్టుగా మేము నడిపిస్తున్నాం. ఇక్కడ ప్రజలు ఒకటే చెప్తున్నా, 25 సంవత్సరాలు మీరు రెండు కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. వాళ్ళు నేను చేసినట్లు 10% వాళ్ళు చేశారని గుండె పైన చేపెట్టుకుని ఆలోచించమంటున్నా. ఓడిపోయిన రోజు బాధ కలిగింది, కానీ అదే రోజు నాకు కసి కూడా పెరిగింది. పట్టుదల కసితో ప్రజల కోసం పనిచేశాను. ఎస్, ఈరోజు తిరుగుతున్నా, చిత్తశుద్ధి ఉంది కనుక తిరుగుతున్నా, నాకు భయం లేదు కనుక నేను తిరుగుతున్నా, నేను చేసిన మంచి పనులు ప్రజలు చెప్పుకోగలుగుతున్నా కనుక నేను తిరుగుతున్నా. వాళ్ళు గత 25 సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గానికి ఏం చేయలేదు కనుకనే వాళ్ళ ఇంటికి గడప దాటి బయటకు కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. Thank యూనా, జై తెలుగుదేశం. నమస్కారం. ఓకేనా? ఆఫ్ చేస్తే మేము ఆడుకుంటాం, ఆఫ్ రికార్డ్. మా సాక్షి వాడు వచ్చాడా? రాలేదా? ఏం రామగారు? ఓ మరి అడగాల్సిందే. అరే వచ్చాడు, ఇదిగో ఇదిగో ఇదిగో. టీవీ నేను రాలా. ఎన్టీవీ ఎవరో ఇక్కడ? అదే రావట్లేదండి ఎవరు తెలుసు శ్రీధర్. ఇంకేంటన్నా? ఆల్ గుడ్. నన్ను అటు చేయండి, అటు మాడుతుంది కొంచెం. 5 నిమిషాలు.